సాక్షిపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ongole Collectorate వద్ద సాక్షి సిబ్బంది చేస్తున్న ధర్నాకు ఏపీయూడబ్ల్యూజేతో పాటు పలువురు జర్నలిస్టు యూనియన్ నాయకులు మద్దతు పలికారు. పత్రికా స్వేచ్ఛను కాపాడాలని, అక్రమ కేసులు ఎత్తివేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సాక్షి పత్రిక ఛానల్పై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని, ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదన్నారు. పత్రికా రంగంలో ఎన్నడూ లేని విధంగా సాక్షి ఎడిటర్ are Dhananjaya రెడ్డిని విచారణల పేరుతో పలు దఫాలుగా వేధింపులకు గురి చేయడం సరికాదన్నారు. సాక్షిపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి సురేష్, సాక్షి జిల్లా రిపోర్టర్ మీసాల శ్రీనివాసరావు, ఎంసీఏ అధ్యక్షులు నాగేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు ఇఫ్తేకర్ బాషా, మాల్యాద్రి ప్రసాద్, శ్రీనివాసరావు, సునీల్, పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను ఎత్తివేయాలి, జర్నలిస్టుల అక్రమ కేసులను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను. జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని. మధ్య పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి, జర్నలిస్టుల మోపిన అక్రమ కేసులను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను.
కాపాడండి పత్రికా స్వేచ్ఛను, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి పత్రికా స్వేచ్ఛను. సాక్షి సాక్షిగా పాలకరించడం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అడుగడుగున సాక్షి పత్రికలపైన, టీవీ ఛానళ్ళపైన దాడులు చేయటం, అక్రమ కేసులు బనాయించటం, వాళ్ళని అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేయటం ఈ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకో ఉంది. ఈ ఇటీవల కాలంలో చూస్తే సాక్షి కార్యాలయాలపైన కూడా దాడులు పెరుగుతూ ఉన్నాయి. నిన్న నెల్లూరులో ఒక జర్నలిస్టు నకిలీ మద్యం తాగి ఇద్దరు మృతి చెందారని వార్త రాసిన దాన్ని పెట్టుకొని ఆ నెల్లూరు జిల్లాలో జర్నలిస్టు అక్రమ కేసులు నమోదు చేయటం, అదేవిధంగా హైదరాబాద్లో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి కార్యాలయం కాడికి వెళ్ళి ఆయనకు నోటీసులు ఇచ్చే క్రమంలో బెదిరించే ధోరణులతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, జర్నలిస్టుల పైన తుస్కారంగా ఏదంటే అది మాట్లాడి భయభ్రాంతులకు గురి చేయటం అనేది ఈ police వ్యవస్థ చేస్తూ ఉంది. దీని వెనుక ఈ కూటమి ప్రభుత్వం కావాలనే కక్షపూరితంగా వ్యవహరించడాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. జర్నలిస్టులని ప్రతిగా స్వేచ్ఛని కాపాడటంలో జర్నలిస్టులు అదే ప్రభుత్వాలు ముందు ఉండాలని చెప్పేసి పదే పదే చెప్తున్న క్రమంలోనే ఈ పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని ఈ వ్యవస్థలను కూని చేసే విధంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టులపై మోపిన మోపిన అక్రమ కేసులను తక్షణం ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి జర్నలిస్టులు చేస్తున్న మద్దతుకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తూ ఉన్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు కూడా అనంతపురం జిల్లాలో ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజున ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెలిసి జర్నలిస్ట్ సాక్షిపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తికపో ఎత్తివేయకపోతే భవిష్యత్తులో ఈ జర్నలిస్టులు అందరూ రోడ్ల మీదకి వచ్చి ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఆ స్థాయికి తెచ్చుకోదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అక్రమ కేసులు ఎత్తేయకపోతే భవిష్యత్తులో జర్నలిస్టుల ఆగ్రహానికి ఈ ప్రభుత్వం గురికాక తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వ్యవహార శైలి చూస్తుంటే మనకి ఎదురు ఉండకూడదు, మనం ఏం చేసినా సరే అది ప్రజలకి నిజాలు తెలియకూడదు, మనం చేసిందే నిజం, మనం చేసిందే పద్ధతి, మనం చేసిందే రూలింగ్ అనే విధంగా వ్యవహార శైలి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఒకటిన్నర సంవత్సరం నుంచి కేవలం జర్నలిస్టుల మీదనే కేసులు పెట్టడం, జర్నలిస్టుల యొక్క గొంతు నొక్కే ప్రయత్నం చేయడం, జర్నలిస్టులు రాయడానికి ప్రయత్నిస్తే ఇమీడియట్గా వాళ్ళు ఇళ్ళకపోవడం, బెదిరించడం. ఒక రకంగా ఈ జిల్లాలో చూసుకుంటే పర్చూరులో ఉన్నటువంటి ఒక చిన్న వార్త రాసినందుకు సాక్షి జర్నలిస్ట్ని, టీ టీవీ నైన్ జర్నలిస్ట్ని స్టేషన్కి పిలిచి మరీ బెదిరించి చేసినటువంటి పరిస్థితి ఉంది. మీ మీద అక్రమ కేసులు పెడతాం, తక్షణమే మీ వీడియోలన్నీ కూడా డిలీట్ చేయండి, మీ వార్తలు బయటికి వెళ్ళడానికి లేదు. ఇలాంటి సందర్భాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయంటే, అంటే ఏదైనా రైతుల పక్షాన రాస్తే లేకపోతే ప్రజల పక్షాన రాస్తే కల్తీ మద్యం కేసు అనేది ఏంది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చర్చనీయాంశమైంది. ప్రభుత్వమే చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల మీదనే. అలాంటి తెలుగుదేశం పార్టీయే చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో అలాంటి కల్తీ మద్యం మీద వార్తలు రాస్తే సాక్షి జర్నలిస్టును టార్గెట్ చేసి ఇళ్ళకి పోవడం, నోటీసులు ఇవ్వడం, స్టేషన్కి తీసుకొచ్చి విచారణ జరపడం. ఇప్పుడు ఇవాళ నెల్లూరులో బ్యూరో ఇన్ఛార్జిని అరవై ప్రశ్నలు వేశారట. ఒక చిన్న వార్త రాసి ప్రజల తరపున ప్రజలను అప్రమత్తం చేసే ప్రయత్నం చేసినప్పుడు అరవై ప్రశ్నలతో వేధించాల్సినటువంటి పెద్ద అంశం అది. ఇదేమైనా సిబిఐయో లేకపోతే ఈడీ దిగాల్సినటువంటి ఒక అంశమా? చిన్న కేసుని అరవై ప్రశ్నలు అంటే వేధించడం తప్ప ఇదేమవుతుంది? భయభ్రాంతులకు గురి చేస్తే ఆ జర్నలిస్టు మళ్ళీ వార్తలు రాయకుండా పోతాడు. మనకెందుకు వచ్చిన గొడవలే, స్టేషన్కి పిలుస్తారు, వేధిస్తారు, మన ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెడతారు, ఇళ్ళకు వస్తారని ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందని మానుకుంటారని అనుకుంటున్నారేమో, అది మాత్రం జరగదు. జర్నలిస్టులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా భయపడరు. వాళ్ళకి కావాల్సిన వార్త, వాళ్ళకి వాళ్ళకి సెర్చ్ చేసిన రీసెర్చ్ చేసిన వార్త ఖచ్చితంగా రాసి తీరుతారు. సోషల్ మీడియా కూడా విస్తృతంగా పెరిగింది. ఒక జర్నలిస్ట్ని నొక్కి పెడితే సోషల్ మీడియా ఆగదు, అది ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఒక వార్త వచ్చినప్పుడు నిజం కాకపోతే డిఫేమేషన్ చేసుకోవడం లీగల్గా ప్రొసీడ్ అయ్యే పద్ధతి ఉంటుంది. కానీ వేధింపులు మాత్రం కుదరదు. ఖచ్చితంగా దీని మీద మేము మరింత ఉధృతంగా ఉద్యమాలు చేస్తాం. సాక్షి పత్రిక ఎడిటర్కి చేసినటువంటి పరిస్థితి చూస్తే నిజంగా చాలా అవమానకరం. ఆయనకి దాదాపు ఒక పది మంది పోలీసులు సాక్షి కార్యాలయంలోకి వెళ్ళి వేధింపుల పర్వం చేసినటువంటి పరిస్థితి నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఐక్యత ఎత్తివేయాలి జర్నలిస్టుపై పెట్టిన అక్రమ కేసులను, ఎత్తివేయాలి జర్నలిస్టుపై పెట్టిన అక్రమ కేసులను, ఎత్తివేయాలి జర్నలిస్టుపై మోపిన అక్రమ కేసులను. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, కాపాడండి, కాపాడండి పత్రికా స్వేచ్ఛను, కాపాడండి పత్రికా స్వేచ్ఛ. జర్నలిస్టుపై పెట్టిన అక్రమ కేసులను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను ఎత్తివేయాలి జర్నలిస్ట్.
ఖండించండి మీడియాపై పాలకుల కుట్రను, ఎత్తివేయండి సాక్షి విలేకరులపై అక్రమ కేసులను, ఎత్తివేయాలి సాక్షి విలేకరులపై.
సార్ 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 అలాగే కొన్ని చోట్ల రాష్ట్రంలో.
అంటే police వ్యవస్థ కూడా సార్, ఇప్పుడు మీరు ఇక్కడ మీ మీటింగ్ జరుగుతుంది, ఈసీ జరుగుతుంది, ఇది ప్రెస్కి ఇవ్వాలి. మీరు ఇచ్చే రోడ్డు మీరు ఇప్పుడు సాక్షి విలేకరులు పత్రిక వెళ్ళి ఈ విధంగా అడుగుతా ఉన్నారు. అంటే అప్పుడు పనిచేసే జర్న జర్నలిస్ట్కి.